అనంత కరుణామయుడు మరియు అపార కృపాశీలుడు, సమస్త మానవుల, జిన్ల మరియు దైవదూతల సృష్టికర్త అయిన దైవం అల్లాహ్ వద్ద కొంతమంది ప్రధానమైనటువంటి దైవదూతలు ఉన్నారు. మరి ఆ ప్రధాన దైవదూతల పని ఏంటి అని అంటే, దైవాన్ని ఆరాధించడం, కేవలం దైవాజ్ఞను అమలుపరచడం మాత్రమే. దైవం యొక్క ప్రధానమైనటువంటి దైవదూతలు ఎవరంటే, మొదటివారు మహాదైవదూత జిబ్రైల్ గారు. ఈయన సమస్త దైవదూతలందరికీ నాయకుడు. ఈయన ప్రధాన కార్యం ఏంటి అని అంటే, సృష్టికర్త అయిన దైవమిచ్చే పవిత్ర సందేశాలను ప్రవక్తల వరకు చేర్చడం. మరి చరిత్రలో పూర్వం ప్రజలను సత్య మార్గంలో నడిపించడానికి భూమిపైకి వచ్చిన ప్రతి ప్రవక్తతో హజ్రత్ జిబ్రైల్ గారికి మంచి సంబంధం కలదు. మానవుల చివరి దైవ గ్రంథమైన పవిత్ర ఖురాన్ ప్రవక్తలకే మహాప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హృదయ ఫలకాలపై అవతరించబడిన సమయంలో జిబ్రైల్ గారు ప్రధాన పాత్రను పోషించారు. మరి జిబ్రైల్ గారి బలంను గురించి మాట్లాడితే, ఆయన బలంగా వారి యొక్క రెక్కలను భూమిపైన కొట్టినచో భూమి మొత్తం విరిగిపోతుంది. తదుపరి దైవదూత మికాయిల్ గారు. ఈయన్ని బైబిల్లో మైఖేల్ అని సంబోధిస్తారు. ఈయన ప్రధాన కార్యం సమస్త జీవకోటికి మూలమైన ప్రకృతిని సంరక్షించడం, అలాగే సమయానికి వర్షం మరియు ఎండలను వచ్చేలా చేయడం, ప్రతి మానవుడికి మరియు ఇతర జీవులకు సమయానికి ఆహారంను అందించడం ఈయన బాధ్యత. తదుపరి దైవదూత ఇజ్రాయిల్ గారు. ఆయన యొక్క మరొక పేరు మలకుల్ మౌత్. ప్రతి మానవుడి ఆయుష్ తీరిన తరువాత వారి యొక్క ప్రాణంను శరీరం నుండి వేరు చేయడమే వీరి యొక్క ప్రధాన కార్యం. దైవాజ్ఞపై ఆయుష్ తీరిన తరువాత అవతలి వారు ఎంతటి ధనవంతుడైనా, పేదవారైనా, సామాన్య మానవుడైనా, దైవ ప్రవక్త అయినా ఇజ్రాయిల్ గారు వారి యొక్క ప్రాణంను శరీరం నుండి వేరు చేయాల్సిందే. తదుపరి దైవదూత ఇస్రాఫిల్ గారు. ప్రపంచపు చివరి రోజు పవిత్ర సన్నాయిని ఊదడం ఈయన యొక్క ప్రధాన కార్యం. ఎప్పుడైతే దైవదూత ఇస్రాఫిల్ గారు వారి యొక్క సన్నాయిని ఊదుతారో అప్పుడే ప్రపంచం అంతమవుతుంది. తదుపరి దైవదూతలు ముంకర్ మరియు నకీర్. ఒక మానవుడు మరణించిన తరువాత వారిని సమాధిలో ప్రశ్నలు అడిగే దైవదూతలు వీరే. నీ ప్రభువు ఎవరు? నీవు జీవించిన మార్గం పేరు ఏది? నీ పవిత్ర దైవ గ్రంథం ఏది? నీ ప్రవక్త ఎవరు? మొదలైన ప్రశ్నలను ఈ ఇద్దరు దైవదూతలు సమాధిలోని వారిని అడగడం జరుగుతుంది.